మండుటెండను ధిక్కరించి ఎనిమిదో రోజు ఉత్సాహంగా జగన్ బస్ టూర్ సాగింది. శ్రీకాళహస్తిలో బస్ యాత్రకు అపూర్వ స్పందన వచ్చింది. పూలు చల్లుతూ గజమాలలతో ఆత్మీయ స్వాగతం పలికారు. చిన్న సింగనమలలో ఆటో, టిప్పర్ డ్రైవర్లతో సమావేశమయ్యారు సీఎం జగన్. నాయుడుపేటలో మేమంతా సిద్ధం బహిరంగ సభలో చంద్రబాబుపై నిప్పులు చెరిగారు.
ఎనిమిదో రోజు ఉత్సాహంగా జగన్ బస్ టూర్ సాగింది. తిరుపతి జిల్లా గురవరాజుపల్లి స్టే పాయింట్ నుంచి యాత్ర మొదలుపెట్టిన సీఎం జనాలను కలుస్తూ ముందుకు సాగారు. శ్రీకాళహస్తిలో బస్ యాత్రకు అద్భుత స్పందన వచ్చింది. అడుగడుగునా పూలు చల్లుతూ ఆత్మీయంగా స్వాగతం పలికారు. మార్గమధ్యలో జగన్ జనంతో మమేకమవుతున్నారు. ఎనిమిదో రోజున పలువురు టీడీపీ నేతలు పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వందల మంది అనుచరులతో వచ్చి జగన్ సమక్షంలో కండువా కప్పుకున్నారు. ఏర్పేడు దగ్గర ముఖ్యమంత్రి రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం జగన్ను కలిసిన ఓ మహిళ తన సమస్య చెప్పుకుంది. అందుకు సానుకూలంగా స్పందించిన సీఎం న్యాయం చేస్తానని మహిళకు అప్పటికప్పుడే హామీ ఇచ్చారు. దారి పొడవునా ప్రజలను పలకరిస్తూ మాట్లాడుతూ సమస్యలు తెలుసుకుంటూ వెళ్లారు జగన్. ఏర్పేడు దగ్గర వృద్ధులతో మాట్లాడారు. అవ్వా పెన్షన్ వచ్చిందా అంటూ ఆప్యాయంగా పలకరించారు. యాత్రలో ఓ యువకుడి కోసం కాన్వాయ్ ఆపారు ముఖ్యమంత్రి జగన్. బస్సులో సీఎం వెళ్తుండగా ఆయన్ని కలిసేందుకు ప్రయత్నించాడు యువకుడు. జగన్ బస్ వెంట పరుగులు తీశాడు. అది గమనించిన సీఎం కాన్వాయ్ని ఆపించారు. యువకుడిని బస్సు దగ్గరికి పిలిపించి సెల్ఫీ ఇచ్చారు. చిన్న సింగనమలలో ఆగి ఆటో, టిప్పర్ డ్రైవర్లతో సమావేశమయ్యారు ముఖ్యమంత్రి. వారందరినీ ఆత్మీయంగా పలకరించారు. టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే సీటు ఇచ్చారంటూ అవహేళన చేశారని మండిపడ్డారాయన. అలాంటి వ్యక్తులకు సీట్లిస్తేనే వాళ్ల సమస్యలు పరిష్కారమవుతాయని తెలిపారు. చంద్రబాబు పెత్తందారులకు సీట్లిచ్చారని, తాను సామాన్యుడికి టికెట్ ఇచ్చానని స్పష్టం చేశారు సీఎం జగన్.
ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా, 3 సార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇలా ఈ టిప్పర్ వృత్తి చేసుకుంటా ఉన్న వర్గానికి సంబంధించిన వ్యక్తి చట్టసభలో కూర్చుంటే డ్రైవర్లకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకురాగలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు పడతా ఉన్న ఇబ్బందులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం ఎఫెక్టివ్గా చేయగలుగుతారు అని తెలిసి ఉండి కూడా అవహేళన చేస్తూ, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? జగను ఒక టిప్పర్ డ్రైవర్కు సీట్ ఇచ్చాడు అని చెప్పి ఇలా ఇలా చూపించాడు. అవహేళన చేస్తూ అంతటితో కూడా ఆగిపోకుండా టిప్పర్ డ్రైవర్ అనేసరికే చాలు ఏలుముద్రగాడు అని చెప్పి కూడా అనేశాడు చంద్రబాబు నాయుడు. నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని, అవునయ్యా జగన్ టిప్పర్ డ్రైవర్కే సీట్ ఇచ్చాడు, ఏం తప్పు చేశాడయ్యా జగను అని అడుగుతా ఉన్నా. నువ్వు అవహేళన చేసేందుకు ఏం తప్పు చేశాడు అని అడుగుతా ఉన్నా.
సాయంత్రం నాయుడుపేటలో బహిరంగ సభలో జగన్ పాల్గొన్నారు. 5 వారాల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతోందన్నారు. ఈ ఎన్నికలు ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కాదని, వచ్చే 5 ఏళ్లలో మన తలరాతలు మార్చే ఎన్నికలన్నారు జగన్.
మరో 5 వారాల్లో జరగనున్న కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కావు. ఈ ఎన్నికల్లో మన ఓటు ద్వారా మన పేదలు, మన రైతన్నలు, మన పిల్లలు, మన అక్క చెల్లెమ్మలు, మన అవ్వ తాతలు, మన పేద సామాజిక వర్గాలు, వీరందరి భవిష్యత్తును కూడా నిర్ణయించే ఎన్నికలు. ఈ రోజు మనం వేస్తా ఉన్న ఓటు మన తలరాతలు, మన భవిష్యత్తును మనంతట మనమే రాసుకునేందుకు వేస్తా ఉన్న ఓటు అన్నది ప్రతి ఒక్కరూ గుర్తెరగమని చెప్తా ఉన్నా.
టంచనుగా 1వ తారీఖున పెన్షన్ సొమ్మును నేరుగా లబ్ధిదారులకు ఇస్తుంటే చూడలేక, జీర్ణించుకోలేక చంద్రబాబు ఈసీకి ఫిర్యాదు చేసి అడ్డుకున్నారని మండిపడ్డారు.
పెన్షన్ సొమ్మును తమ ఇంటికే వచ్చి ఆ అవ్వ తాతల చేతుల్లో ఆ పెన్షన్ పెడతా ఉంటే చూడలేక, చూసి జీర్ణించుకోలేక ఏకంగా 58 నెలలుగా ప్రతి నెల 1వ తారీఖున, అది ఆదివారమైనా కూడా, అది సెలవు దినమైనా కూడా, తెల్లవారక మునిపే వాలంటీర్లు నేరుగా ఇంటికొచ్చి పెన్షన్ చేతిలో పెడతా ఉంటే గత 58 నెలలుగా జరుగుతూ ఉండే ఈ కార్యక్రమాన్ని ఎన్నికలు వచ్చేసరికి జీర్ణించుకోలేక అసూయతో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తనకు సంబంధించిన మనిషి నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి ఎన్నికల కమిషన్ కు తన చేత పిటిషన్ వేయించి చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్న ఈ పెత్తందారీ భావజాలానికి గత 58 నెలలుగా ఏ అవ్వ ఏ తాత కూడా అవస్థ పడే పరిస్థితి రానే రాకూడదు అని నేరుగా చేతికే అందిస్తా ఉన్న పేదల అనుకూల భావజాలమైన మన ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం.
అన్ని వర్గాలకు మంచి చేశామని, మరో చారిత్రక విజయానికి చేరుకుందామని పిలుపునిచ్చారు జగన్. మంచిని అడ్డుకుంటున్న శక్తులను ఓడించాలని పిలుపునిచ్చారు. నెల్లూరు బైపాస్ దాటిన తర్వాత బస్సు యాత్రకు చింతారెడ్డిపాలెంలో 8వ రోజు రాత్రి బస ఏర్పాటు చేశారు.